ఎవరికి కూడా ఆహారం మీద దృష్టి లేదు. మరుసటి రోజున అంటే ఆంగ్లేయుల పరిపాలన సమయం కనుక పోలీసులు ఇన్స్పెక్టర్ గారు వచ్చారటండి. ఎలాంటి వారంటే దొంగతనం జరిగినటువంటి మూడవ రోజున విచారణ కంప్లైంట్ ఇవ్వటం జరిగింది, ఫిర్యాదు ఇచ్చారు. విచారణ చేయటానికి ఆంగ్ల ప్రభుత్వం తరఫున రాయదుర్గం తాలూకా పోలీసు ఇన్స్పెక్టర్ వచ్చారట. వారు వైష్ణవ బ్రాహ్మణులు ఇన్స్పెక్టర్ గారు. అయితే వారి పూర్వాశ్రమ తండ్రికి, పూర్వాశ్రమంలో తండ్రి అంటే కుణిగల్ రామశాస్త్రి గారు మన స్వాముల వారికి, పూర్వాశ్రమంలో జనకులకి ముఖ్య శిష్యులుగా ఉండేవారట ఈ ఇన్స్పెక్టర్ గారి తండ్రి. ఆ పరిచయంతో చాలా భక్తిభావంతో చాలా శ్రద్ధగా వారు ఈ కేసు స్వీకరించి చాలా కష్టపడ్డారటండి. అంటే 32వ సంవత్సరం అప్పటికి శ్రీవారికి అప్పుడు ఘటిల్లింది ఈ గొప్ప గండం. వారి యొక్క ఆ తపస్సు వల్ల, పటిష్టమైన నియమ ఆచరణ అనుష్ఠానాదుల వలన ఆ ఏర్పడ్డటువంటి గండము అది పరిహృతమైపోయిందన్నారు. చంద్రమౌళీశ్వర లింగము, రత్నగర్భ గణపతి, అట్లా శంకర భగవత్పాదుల చేత పూజింపబడి వారి వలన ఈ ఆమ్నాయానికి సంక్రమించినటువంటి ఆ దేవతలు సాక్షాత్తు శిష్యులైన సురేశ్వరుల చేత కూడా అర్చింపబడినటువంటిది. ఆ పరంపరగా వస్తున్నాయి అవన్నీ కూడా. అంటే ఆచార్య స్వాముల వారు కాశీక్షేత్రంలో ఉన్నప్పుడు వారిని అనుగ్రహించి సాక్షాత్ విశ్వేశ్వరుడు 5 స్ఫటికలింగాలని కైలాసంలో నుంచి తెచ్చి అలా అనుగ్రహించారట శంకర భగవత్పాదుల వారికి. అవి ఇప్పుడు 4 పీఠాలలో ఉన్నాయి. అయితే ఐదవది ఒక లింగాన్ని చిదంబర క్షేత్రంలో ఉంచారట. ఆ విధంగా పారంపర్యంగా జనశ్రుతి అంటే ప్రజలలో ఉన్నటువంటి ఇదొక విశ్వాసం. అలా ఉన్నప్పుడు శృంగేరిలో ఉన్న చంద్రమౌళీశ్వర రత్నగర్భ గణపతులను చూస్తే ఈ రచయిత శ్రీకంఠశాస్త్రులు గారు అంటున్నారు, అవి చూపరులకి దర్శకులకి స్ఫటిక శిలల వలె కనపడతాయి. దాన్ని విశేషజ్ఞులైన ఎక్స్పర్ట్స్, విశేషజ్ఞులైన రత్న పరీక్షకులకు చూపించి పరీక్ష చేస్తే ఉత్తమమైనటువంటి స్ఫటికశిల, ఇవన్నీ స్ఫటికశిల కానే కాదు, అలా స్పష్టంగా నిష్కర్ష చేశారట ఆ విశేషజ్ఞులు. అంచేత మరి ఏమిటి అన్నారు అంటే, ఏ విధంగా అయితే వజ్ర వైడూర్య మరకత మాణిక్య గోమేధిక పుష్యరాగ ఇలా నవరత్నాలు ఏవైతే ఉన్నాయో, నవరత్నాలలో ఒక జాతికి చెందినటువంటి ఒక ప్రభేదంగా వాటిని గుర్తించారట. అందువలన స్వాముల వారు అంతగా బాధపడ్డారు. మొత్తం మీద పోలీసులు సాధించారటండి. ఆ బ్రిటిష్ వారిచే ప్రభుత్వం చేత కూడా కావలసినటువంటి సహాయ సహకారాలను పొంది ఎలాగో ఆ విగ్రహాలు మాత్రం దొరికినాయి. అవి ఇప్పుడు సన్నిధానంలో మా మఠంలో పూజలు అందుకుంటున్నాయి. అందువలన చాలా ఆనందపడి చాతుర్మాస్య దీక్షా సమయంలో సంస్థానంలో ఏ విధమైనటువంటి పద్ధతి ఉంటుందో దాన్ని అనుసరించి భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా సభా గణపతిని పెట్టి పూజ చేస్తూ ఉండేవారు. ఆ సందర్భంలో గణపతి సముఖంలో ఎదురుకుండా కూర్చుని ప్రతిరోజు సాయంకాలం అయ్యేప్పటికీ 4 గంటలు అయ్యేప్పటికీ మొదలుపెట్టి 7 గంటల వరకు శ్రీవారు సభాధ్యక్షులై ఉంటూ న్యాయ వ్యాకరణ వేదాంత శాస్త్రములలో నిష్ణాతులైన ఆస్థాన పండితులు, ఇంకా ఆ నగరంలో ఉన్నటువంటి విద్వాంసులు, పాఠశాలలో చదువుకునే విద్యార్థులు, వీరందరి చేత మహావాక్యార్థ విచారణ జరుపుతూ ఉండేవారటండి.
వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే అని మనం తెలుగులో అనుకుంటాం. వియ్యానికి కయ్యానికి సమానమైనటువంటి ఒక ఉజ్జి ఉండాలి అని. ఆ న్యాయం చొప్పున చూడండి, ఆ శాస్త్ర సభలు జరుగుతుంటే పండితులకు సరే సరే ఆనందంగా ఉంటుంది. కానీ కొంచెం అక్షర జ్ఞానం తక్కువగా ఉన్నటువంటి వారు, అంటే శాస్త్ర భాషా పరిజ్ఞానం లేనటువంటి వారు కూడా ఎంతో ఉత్సాహంగా ఆ సభల్లో కూర్చుని చర్చ జరుగుతుంటే ఆనందపడుతూ ఉండేవారటండి. ఇలాగా సంగః సత్సు విధీయతాం భగవతో భక్తిర్దృఢాధీయతాం శాంత్యాది పరిచీయతాం దృఢతరం కర్మాసు సంత్యజ్యతాం సద్విద్వానుపసర్ప్యతాం ప్రతిదినం తత్పాదుకా సేవ్యతాం బ్రహ్మైకాక్షరమర్చ్యతాం శృతిశిరోవాక్యం సమాకర్ణ్యతాం. ఉపదేశ పంచకంలో ఒక శ్లోకం ఇది, సందర్భానికి చెప్పుకోవలసినటువంటిది. శంకరులు అంటారు, ఎప్పుడూ నిత్యము శృతిశిరోవాక్యం, ఉపనిషద్ వాక్యాలని బ్రహ్మ నిరూపణాత్మకమైన బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి దోహదం చేసేటటువంటి వైదికమైన వాక్యాలని సమాకర్ణ్యతాం, చక్కగా వింటూ ఉండవలే. ఆ విన్నదాన్ని అర్థం చేసుకొని మననం చేసుకుంటూ ఉండాలి. తర్వాత అంటారు వాక్యార్థశ్చ విచార్యతాం. అంచేత ఇక్కడ వాక్యార్థ సభలు శృతిశిరః పక్ష సమాశ్రీయతాం దుస్తర్కాత్సు విరమ్యతాం శృతిమతస్తర్కోనుసంధీయతాం బ్రహ్మాస్తీతి విభావ్యతాం అహరహ గర్వః పరిత్యజ్యతాం దేహే అహం మతిరుజ్యతాం బుధజనైః వాదః పరిత్యజ్యతాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్. ఏమిటి తాత్పర్యం అంటే ఈ శ్లోకాలకి? నాలుగు ఉపనిషత్తులు వేద శిరస్సులు. ఒక్కొక్క వేదాన్ని నుంచి ఒక్కొక్క మహావాక్యాన్ని సాధించారు మహర్షులు. ఈ వేద పర్వత శిఖరములు ఉపనిషత్తులంటే. నాలుగు ఉపనిషత్తులకి తలమానికంగా అత్యంత సారభూతంగా మహావాక్య చతుష్టయం, నాలుగు మహావాక్యాలు ఉన్నాయి. ఋగ్వేదము యొక్క సారాంశంగా ప్రజ్ఞానం బ్రహ్మ అని, ఇది ఐతిరేయోపనిషత్తు సారం. వేదాంతంలో లక్షణ వాక్యము అని దీన్ని అంటారు. అంటే బ్రహ్మ యొక్క ప్రధానమైనటువంటి లక్షణాన్ని చెప్పే వాక్యం. ఏమిటి బ్రహ్మ అంటే? జ్ఞానమే బ్రహ్మ అని, ప్రజ్ఞానమే బ్రహ్మ అట్లా. రెండవది యజుర్వేదం బృహదారణ్యకోపనిషత్ సంబంధమైనది. అహం బ్రహ్మాస్మి అనేది మహావాక్యం అయితే అక్కడ దీని స్వభావము అనుభవ వాక్యం. ఎప్పుడైతే ప్రజ్ఞానం బ్రహ్మ అనేటటువంటిది అనుభవంలోకి వస్తుందో దానికి ప్రతిఫలంగా అనుభవాన్ని తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరైతారు? సాక్షాత్తు బ్రహ్మ అవుతారు అన్నమాట. ఇక మూడవ వేదం సామవేదం, ఛాందోగ్య ఉపనిషత్ అంతర్గతంగా ఉన్నది. దానికి మహావాక్యం తత్వమసి. ఇది గురువు శిష్యునికి అనుగ్రహంతో ఉపదేశించేటటువంటి వాక్యం. అంచేత ఇది ఉపదేశ వాక్యంగా ప్రసిద్ధంగా ఉంది. ఇక నాలుగు అథర్వణ వేదాంతర్గతంగా ఉన్న మాండూక్య ఉపనిషత్తులోది. అంటే మాండూక్యం ఏకమేవాలం అని ఒక మాట ఉన్నది. అంటే మోక్షం ముముక్షూణాం విముక్తయే, మోక్షం పొందాలి అనే దృఢమైన వాంఛ ఉన్నటువంటి వారికి ఇతర ఉపనిషత్తులతో పనే ఉన్నది, సాధించగలిగితే ఒక మాండూక్యం చాలు అన్న మాట ఉన్నది. ఆ మాండూక్య ఉపనిషత్తు యొక్క మహావాక్యమే అయమాత్మ బ్రహ్మ, ఇది సాక్షాత్కార వాక్యము అని. అట్లా ఈ నాలుగు మహావాక్యాల మీద అర్థ విచారణ జరుగుతూ ఉంటుంది. అందరూ ఎంతో ఆసక్తితోటి ఈ వ్యాసంగంలో పాల్గొని వింటూ ఉండేవారట. ఒక పర్యాయం అండి, మైసూరు మహారాజుల వారు కూడా వచ్చారు. వారు ప్రార్థన చేశారు. వారి మనసులో ఉన్నటువంటి కొన్ని సందేహాలు మీరు ఆ సందేహ నివృత్తి చేయవలే. అలా కోరేటప్పటికీ శాస్త్రీయమైన యుక్తులతోటి, లౌకికమైన దృష్టాంతములతోటి, అంటే వైదికులు ఉంటారు ఆ సభలో, లౌకికులు కూడా ఉంటారు, అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా శ్రీవారు అనేక లౌకికమైన దృష్టాంతాలను కూడా చెబుతూ వారి యొక్క ప్రభువులు వ్యక్తపరిచినటువంటి సందేహాలన్నీ కూడా నివారణ చేశారటండి. ఆ విధంగా ప్రభువుల మనసులో, ఇతర శ్రోతలందరి హృదయాలలో కూడా ఆస్తిక్య భావం దానిని బాగా అభివృద్ధి చేసేవారు. ఉన్నటువంటి వారి దాన్ని దృఢతరం చేసేవారు, మంచి గట్టిగా చేస్తూ ఉండేవారు స్వాముల వారు. దాదాపుగా ఈ రచయిత అంటున్న 2 గంటల కాలము విగ్రహారాధనము శాస్త్రీయమా లేక అశాస్త్రీయమా అన్నటువంటి విషయం మీద ప్రసంగం చేశారటండి. కొంతమంది విరోధులు ఉన్నారు, పూర్వపక్షులు. ఆ విరోధుల యొక్క యుక్తులన్నీ అన్నింటినీ కూడాను ఆక్షేపణ చేస్తూ పరిష్కరిస్తూ సిద్ధాంతాన్ని చేసేవారు. అనేక ప్రమాణ వాక్యాల చేత విగ్రహారాధన అనేది శాస్త్రీయము, అది వైదికము, ఏమీ సందేహం లేదు. అంటే పూర్వపక్షులు ఏమన్నారు, విరోధించేవారు, ఇది కేవలంగా ఏ విధంగా అయితే సంసారం పట్ల ఒక మాట ఉన్నది, అవిచారిత రమణీయము అని. ఈ సంసారం గురించి విచారణ చెయ్యని వారికి ఈ సంసారం ఎంతో అందంగా ఆకర్షంగా కనిపిస్తుంది, రమణీయంగా కనిపిస్తుంది, కమనీయంగా కనిపిస్తుంది. ఎవరికి? విచారణ చెయ్యని వారికి. అలా కాకుండా గురుముఖత వేదాంత శ్రవణం చేసి దాని మీద విచారణ చేసేటటువంటి వారికి మాత్రం ఇందులో ఏముంది రమణీయత అలా అనిపిస్తుంది. ఉదుంబర ఫలంగా దాన్ని చెప్పడం, ఉదుంబర ఫలం అంటే మేడి పండు చూడ మేలిమయ్యుండు, పట్టవిచ్చి చూడ పురుగులుండు అన్నట్టుగా ఆ సరి అయినటువంటి అవగాహన కనుక సంసారం పట్ల కలిగేటట్టయితే ఎవడికి ఇది రమణీయంగా ఉంటుంది ఈ సంసారం అనేటటువంటిది. అట్లా ఆ పూర్వపక్షుల యొక్క అవిచారిత రమణీయము, విగ్రహారాధన కూడా అవిచారిత రమణీయమే అని వాదించారట వారందరూ కూడా. అలా కాకుండా వారికి కనువిప్పు కలిగించారు అనేక శృతులతోటి యుక్తులతోటి. అంటే